శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని పాలసముద్రం వద్ద ఏర్పాటవుతున్న NACIN, National Academy of Customs, Indirect Taxes and Narcotics, ఉమ్మడి అనంతపురం జిల్లాకే కాకుండా రాయలసీమకే గర్వకారణంగా నిలుస్తోంది. 2014 రాష్ట్ర పునర్విభజన చట్టంలో కరువు జిల్లా అయిన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థను నెలకొల్పనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. పాలసముద్రం సమీపంలో 502 ఎకరాల్లో నాసిన్ సంస్థ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు అప్పటి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ తన బడ్జెట్ ప్రసంగంలో ఏపీలోని అనంతపురం జిల్లాలో నాసిన్ను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలో ఏప్రిల్ 2015లో అరుణ్ జైట్లీ పాలసముద్రం వద్ద నాసిన్కు శంకుస్థాపన చేశారు. 2022 మార్చి 5న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పాలసముద్రం సమీపంలో నాసిన్ సంస్థ ఏర్పాటుకు సేకరించిన భూముల్లో భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలో అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించిన ఈ అత్యాధునిక అకాడమీ ఏర్పాటు కావడం అనంతపురం జిల్లాకే కాకుండా రాయలసీమకే గర్వకారణంగా నిలుస్తోంది. నాసిన్ సంస్థ ఏర్పాటుతో పాలసముద్రం గ్రామం దేశంలోనే కాకుండా ప్రపంచ పటంలోనే ప్రత్యేక గుర్తింపు సంతరించుకోనుంది. ఐఏఎస్ ట్రైనీల కోసం ముస్సూరిలోని లాల్ బహదూర్ శాస్త్రి నేషనల్ అకాడమీ, ఐపీఎస్ ట్రైనీల కోసం హైదరాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీ లాగే ఐఆర్ఎస్ పోస్టులకు ఎంపికైన వారికి నాసిన్లో శిక్షణ ఇస్తారు. అలాగే దక్షిణాసియా దేశాలకు చెందిన ఐఆర్ఎస్ అధికారులు కూడా ఇక్కడ శిక్షణ పొందనున్నారు. నాసిన్ ఆర్థిక మంత్రిత్వ శాఖ, రెవెన్యూ డిపార్ట్మెంట్, పరోక్ష పన్నులు, కస్టమ్స్ కేంద్ర బోర్డు పరిధిలో పనిచేస్తుంది. దీన్ని గతంలో నాసన్ అంటే National Academy of Customs, Excise and నార్కోటిక్స్గా పిలిచేవారు. తర్వాత National Academy of Customs, Indirect Taxes and నార్కోటిక్స్గా పేరు మార్చారు. ఇక్కడ యూపీఎస్సీ ద్వారా ఎంపికైన ఐఆర్ఎస్ అంటే ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్ అభ్యర్థులకు ప్రొబేషనరీ కాలంలో ప్రత్యేక శిక్షణ ఇస్తారు. పరోక్ష పన్నుల రంగంలో సామర్థ్యాన్ని పెంపొందించేలా కార్యక్రమాలు రూపొందిస్తారు. ముఖ్యంగా కస్టమ్స్, జీఎస్టీ, సెంట్రల్ ఎక్సైజ్, సేవా పన్నులు, నార్కోటిక్స్ నియంత్రణ, cyber security, anti money laundering, నకిలీ కరెన్సీ, మేధో సంపత్తి హక్కులు వంటి అంశాలపై శిక్షణ అందిస్తారు. తరగతి గది పాఠాలతో పాటు పరోక్ష పన్నుల విభాగానికి సంబంధించి క్షేత్రస్థాయిలోనూ ఇక్కడ శిక్షణ ఉంటుంది.
నాసిన్ 1955లో పాత ఢిల్లీలోని దర్యాగంజ్లో ప్రారంభించారు. 1996లో హర్యానా రాష్ట్రంలోని ఫరీదాబాదులో 23 ఎకరాల్లో శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు అదే కేంద్ర కార్యాలయం. నాసిన్కు సంబంధించి 4 జోనల్ కేంద్రాలు అంటే ఢిల్లీ, చెన్నై, ముంబై, కోల్కతాలో ఉన్నాయి. పాలసముద్రం వద్ద ఏర్పాటు చేయనున్న శిక్షణా కేంద్రం దక్షిణ భారతదేశంలో రెండో అతిపెద్దది కావడం విశేషం.
ఈ దేశంలో ఐఏఎస్ అకాడమీ ముసోరి తర్వాత దేశంలోనే అతి ప్రతిష్టాత్మకమైనటువంటి కస్టమ్స్ ట్రైనింగ్ అకాడమీని ప్రపంచ ప్రమాణాలతో ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున ఈ దేశంలో మారుమూల ప్రాంతమైనటువంటి సత్యసాయి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ప్రధానమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి రాష్ట్ర ప్రజల తరపున ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తుంది.
ఈ సంస్థ ద్వారా ఐఆర్ఎస్, ఐఏఎస్, ఐపీఎస్ వారికి ట్రైనింగ్ ఇచ్చే ఒక ఈ భారతదేశంలోనే ఒక మంచి సంస్థ ఈరోజు ఇక్కడ ఏర్పాటైంది. ఇప్పుడు 2022లో ప్రారంభమైనటువంటి ఇది నిర్మాణము కేవలం 16 నెలల్లోనే ఈ సంస్థ నిర్మాణం పూర్తి చేసుకుని అతి తక్కువ సమయంలో మొదటి దశ 900 కోట్లతో నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. వెనుకబడిన జిల్లాలైనటువంటి సత్యసాయి జిల్లాకు అనేకమైనటువంటి పారిశ్రామిక సంస్థలు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, వైద్య సంస్థలు కావచ్చు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈరోజు పెనుగొండలో ఒక మెడికల్ కాలేజీ కానీ, రాబోయే దినాల్లో వచ్చే ఈఎస్ఐ హాస్పిటల్ కానీ, మరి ఇటువంటి అనేక సంస్థలు మొన్న వచ్చినటువంటి కియాతో మొదలుకొని ఈరోజు ఈ సంస్థకు సంబంధించి కూడా ఇవన్నీ దాదాపుగా రాష్ట్రంలో 80% ఈరోజు రాష్ట్రం నడుస్తుంది అంటే కేవలం కేంద్ర నిధులతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది.